నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, కృష్ణాజిల్లా కేంద్రమైన machilipatnam జిల్లా పరిషత్ సెంటర్లో ఇండియన్ బ్యాంకు నూతన శాఖను జిల్లా కలెక్టర్ డికే బాలాజీ ప్రారంభించారు. కృష్ణాజిల్లాలో ఈ శాఖ మూడు వందల డెబ్బై ఒక్క శాఖ కాగా విజయవాడ డివిజన్లో అరవై ఒక్క శాఖ అని Vijayawada zonal manager M Rajesh తెలిపారు. గతంలో కలెక్టరేట్లోని ఎక్స్టెన్షన్ కౌంటర్ను ఒక బ్రాంచిగా రూపొందించామన్నారు. machilipatnamలో జడ్పీ సెంటర్లోని శాఖ మూడవ శాఖ అన్నారు. ఈ కార్యక్రమంలో deputy general manager D Ramarao, L D M Ravindrareddy, branch manager K Praveen Kumar, A B M Sravani తదితరులు పాల్గొన్నారు. machilipatnam జిల్లా పరిషత్ సెంటర్లో ఇండియన్ బ్యాంకు శాఖ ప్రారంభించిన తొలిరోజే machilipatnam మున్సిపల్ కార్యాలయంలోని మెప్మా విభాగానికి new branded desktop computer, monitor, ప్రింటర్ను బహుమతిగా అందజేశారు. శుక్రవారం బ్యాంకు కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో మెప్మా పిడి సాయిబాబు ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో municipal commissioner Chode Veeravenkata Bapiraju new branded desktop computer, monitor, ప్రింటర్లను zonal manager Rajesh అందజేశారు. ఈ కార్యక్రమంలో deputy zonal Ramarao, L D M Ravindrareddy, Machilipatnam branch manager Praveen Kumar, MEPMA C M Anandababu తదితరులు పాల్గొన్నారు. మానవ విలువలు, బంధాల పెంపుదలతో ఆధ్యాత్మిక చైతన్యం తీసుకురావాలని బెరాకా మినిస్ట్రీస్ అధినేత బ్రదర్ కిరణ్ పాల్ అన్నారు. machilipatnam జలాల్పేట కరుణామయ మినిస్ట్రీస్ పదవ వార్షికోత్సవంలో కిరణ్ పాల్ ముఖ్యాతిథిగా పాల్గొని ప్రసంగించారు. నేటి సమాజంలో మానవ విలువలు తగ్గిపోతున్నాయని, కుటుంబ బంధాలు, స్నేహ బంధాలకు దూరమవుతున్నామన్నారు. దీనివల్ల సమాజానికి మంచిది కాదన్నారు. ప్రతి ఒక్కరూ పవిత్ర హృదయంతో తోటివారిని ప్రేమించాలని, పేదలను ఆదుకోవాలని కిరణ్ పాల్ అన్నారు. ఈ కార్యక్రమంలో ఫాదర్ డానియేల్, విజయకుమార్, లంకిశెట్టి బాలాజీ తదితరులు మాట్లాడారు. చర్చిలో పలువురు యేసుక్రీస్తును స్తుతిస్తూ దైవగీతాలను ఆలపించారు. అన్న సమారాధన ఏర్పాటు చేశారు. పెంచిన కరెంటు ఛార్జీలు రద్దు చేయాలంటూ machilipatnam రాజుపేట చింతచెట్టు సెంటర్లో సిపిఎం ఆధ్వర్యంలో శుక్రవారం నిరసన ప్రదర్శన నిర్వహించారు. సిపిఎం కృష్ణాజిల్లా కార్యదర్శి వై నరసింహారావు ఈ ప్రదర్శనకు నాయకత్వం వహించి ప్రసంగించారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ప్రజలపై ట్రూ అప్ పేరిట విద్యుత్ ఛార్జీలు అదనంగా వసూలు చేస్తోందన్నారు. రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు సంవత్సరాల బకాయిలను ప్రజల నెత్తిమీద భారం వేస్తోందన్నారు. తొమ్మిది నెలల కాలంలో పదిహేను వేల కోట్ల భారం విధించిందన్నారు. కేంద్ర ప్రభుత్వం ఆదానీతో చేసుకున్న విద్యుత్ ఒప్పందాలను రద్దు చేయాలన్నారు. స్మార్ట్ మీటర్ల బిగింపును వెంటనే రద్దు చేయాలని సిపిఎం నాయకులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు Kodali Sharma, S Dhananjayarao, P Chandrapal, C H Jayarao, N D Yunus, P Raju, Tammu Chandini Durga, C H Vijayalakshmi, M A Banerjee, N S నారాయణతో పాటు ఎల్ఐసి రిటైర్డు ఉద్యోగులు నాగయ్య, సత్యనారాయణ, రామారావు, కళాకారులు తమ్ము యువకిషోర్లు పాల్గొన్నారు. రంజాన్ మాసం సందర్భంగా machilipatnam లక్ష్మణరావుపురంలో హ్యూమానిటీ ఫౌండేషన్, కొల్లు ఫౌండేషన్ల ఆధ్వర్యంలో రంజాన్ తోఫా కార్యక్రమం జరిగింది. హ్యూమానిటీ ఫౌండేషన్ అధ్యక్షురాలు నూర్జహాన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో కొల్లు ఫౌండేషన్ అందించిన రంజాన్ తోఫాను రేవతీభాను మెమోరియల్ ట్రస్టు అధినేత గొర్రెపాటి గోపీచంద్, తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షుడు హసీం బేగ్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో కొల్లు ఫౌండేషన్ ప్రతినిధి మోకా అప్పారావు, టీడీపీ నాయకుడు ముంతా రవీంద్ర, జనసేన నాయకుడు కర్రి మహేష్, కాగిత సాంబశివరావు, అజ్మతున్నీసా, లంకిశెట్టి నీరజ, పద్మజ, వసంతకుమారి తదితరులు పాల్గొన్నారు. మహిళల భద్రత కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన శక్తి యాప్ను అందరూ డౌన్లోడ్ చేసుకోవాలని ఆదిత్య డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ వివిఎల్ నరసింహారావు పేర్కొన్నారు. ఆదిత్య డిగ్రీ కళాశాలలో శుక్రవారం శక్తి యాప్పై డిగ్రీ కళాశాల విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ నరసింహారావు, నలభై ఐదవ డివిజన్ సచివాలయ అడ్మిన్ షేక్ అల్లాభక్షు, టీడీపీ నాయకుడు ఫణికుమార్లు మాట్లాడారు. శక్తి యాప్ ఇన్స్టాల్ చేసుకున్న వారి ఫోన్ కంట్రోల్ రూమ్కు కనెక్ట్ అయి ఉంటుందన్నారు. ప్రమాదంలో కానీ అత్యవసర సమయాల్లో కానీ ఫోన్ను ఐదుసార్లు షేక్ చేస్తే కంట్రోల్ రూమ్ అలర్ట్ అవుతుందన్నారు. దగ్గరలో ఉన్న పోలీసులు ఐదు నిమిషాల్లో వచ్చి బాధిత మహిళకు సాయం అందిస్తారన్నారు. machilipatnam శారదానగర్ మున్సిపల్ రోడ్లకు మున్సిపల్ స్థలాల్లోని ఆక్రమణలను శుక్రవారం పెద్ద ఎత్తున మున్సిపల్ అధికారులు తొలగించారు. ఎస్కవేటర్లతో ఆక్రమించుకున్న భవనాలను కూలగొట్టారు. మున్సిపల్ కమిషనర్ బాపిరాజు ఆధ్వర్యంలో ఇరవై ఐదవ రోజుగా ఈ ఆక్రమణల తొలగింపు కార్యక్రమం జరిగింది. ప్రముఖ కవులు, కళాకారులకు machilipatnam పుట్టినిల్లని, ఆ కవుల స్ఫూర్తితో సమాజాన్ని చైతన్యం చేసే రచనలు నేటి కవులు రాయాలని ప్రపంచ తెలుగు రచయితల సంఘం అధ్యక్షుడు గుత్తికొండ సుబ్బారావు అన్నారు.
భావతరంగిణి సాంస్కృతిక సంస్థ ఆధ్వర్యంలో శుక్రవారం మహతి కళావేదికపై ఉగాది వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో గుత్తికొండ సుబ్బారావుతో పాటు ప్రపంచ రచయితల సంఘ కార్యదర్శి డాక్టర్ జీవి పూర్ణచంద్ మాట్లాడారు. తెలుగు భాషా సంస్కృతి పరిరక్షణకు అందరూ ముందుకు రావాలన్నారు. తెలుగు భాష గొప్పదనాన్ని నేటి తరానికి అందచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో సాహితీవేత్త డాక్టర్ బి ధన్వంతరియాచార్య, కన్యకా పరమేశ్వరీ దేవస్థానం అధ్యక్షుడు మామిడి మురళీకృష్ణ, భావతరంగిణి అధ్యక్షుడు Bhavishya, R T C depot manager Peddiraju, Kalipatnapu Uma, Lakshmikantham, Lankisetti Balaji తదితరులు మాట్లాడారు.
ఎంతోమంది మేధావులందరూ కూడా ఇక్కడ విచ్చేశారు. వారందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా Bhavatarangini దాదాపు ఇరవై రెండేళ్ల నుంచి మాసపత్రిక నడుపుతూ మరి అందరి హృదయాల్లో కూడా ఆధ్యాత్మిక భావంతో సంగీతాన్ని అన్ని కూడా అందిస్తూ మన మచిలీపట్నానికి మరి ఎన్నో కార్యక్రమాలు చేసిన మన భవిష్యత్తుని మనం ఎప్పుడు కూడా మర్చిపోలేము.
ప్రముఖ సాహితీవేత్త ఆచార్య నారాయణమూర్తి మైక్రో చిత్రకళాకారిణి నడకుదిటి సుజాతకు ఉగాది ప్రతిభా పురస్కారాలు అందజేశారు. అనంతరం పేరిణి శ్రీనివాస్ ప్రదర్శించి పేరిణి శివతాండవం నృత్యం, చేబ్రోలు రాజసులోచన బృందం ఆలపించిన పురందరదాసు, అన్నమయ్య కీర్తనలు ప్రేక్షకుల వీనుల విందు చేశాయి.
భవిష్యత్ మా నాన్నగారు, ఆయన స్నేహితులు, అక్కడి నుంచి కూడా నాకు పరిచయం. అట్లాగే పది పదేళ్ళ నుంచి మా దేవాలయంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలన్నీ కూడా దసరా నవరాత్రులు ఆయన నిర్వహిస్తున్నారు. ఆయన ఆధ్వర్యంలోనే కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించబడుతున్నాయి. అంతేకాకుండా ఇవాళ మరి ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఉగాది వేడుకలు కానీ ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటాం అనేది భవిష్యత్ లాంటి వారు ఇలా ముందుండి ఈ కార్యక్రమాలు నడుపుతున్నారు. భావతరంగిణి ఆధ్వర్యంలో అట్లాగే భవిష్యత్ నాయకత్వంలో ఉగాది.
తెలియజేస్తూ, భవిష్య గారు ఇందాక వారు చెప్పినట్టుగా భవిష్య గారు లేకపోతే వందల కార్యక్రమాలు లేవు. ఆ భవిష్య గారి కార్యక్రమాలు రాబోయే ఉగాది తర్వాత మరింత పెరగాలని చెప్పి కోరుకుంటూ, ఎందుకంటే కళలకు కళాకారులకి పుట్టినిల్లు మన మచిలీపట్నం. ఇటువంటి మచిలీపట్నంలో భవిష్య గారు లాంటి వాళ్ళు మనందరూ కూడా వేదిక తీసుకొచ్చి మరి కార్యక్రమాలు నిర్వహించడం మనం అదృష్టంగా భావిస్తున్నాను. ఒక మంచి పేరు ఇచ్చాను. గతంలో కూడా నేను కన్యకామ దేవస్థానం చూశాను, చాలా బ్రహ్మాండం చేశారు. అటువంటి పేరు ఇచ్చాను అక్కడ మళ్ళీ ఏర్పాటు చేసినందుకు భవిష్య గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత ఇరవై రెండు సంవత్సరాలుగా భావతరంగిణి పేరుతో దినపత్రికను రన్ చేస్తూ, గత మూడు సంవత్సరాల నుంచి ఒక దీన్ని యూట్యూబ్ ఛానల్గా దీన్ని మార్చి ప్రపంచంలో తెలుగు అందరికీ కూడా మన మచిలీపట్నం కళల్ని ఇక్కడ ప్రోగ్రామ్స్ అన్ని కూడా చూపించడంలో భవిష్య గారు చేస్తున్న కృషిని ప్రత్యేకంగా అభినందిస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు సభాధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.